Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మార్కెట్లోకి కొత్తగా వచ్చిన మారుతి సుజుకి ఎర్టిగా కార్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కార్ ఫీచర్స్ ఏంటి, ప్రత్యేకతలు ఏంటి అనేది ఈ వీడియోలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. Japanese auto maker Suzuki Indonesia International Motor షోలో కొత్త ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్ను విడుదల చేసింది. కొత్త ఎర్టిగాలో రివైజ్డ్ ఎక్స్టీరియర్ స్టైలింగ్, మెరుగైన డైనమిక్స్, అదనపు ఫీచర్లు మరియు ఇప్పటికే ఉన్న 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో కలిసి పనిచేసే పెద్ద బ్యాటరీ ప్యాక్ ఇందులో ఉన్నాయి. కొత్త ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ రెండింటిలోనూ అందుబాటులో ఉంటుంది మరియు ధర INR 2,90,000. ప్రస్తుత మారకం ధరల ప్రకారం సుమారు 15,03,000 నుండి ప్రారంభమవుతుంది. ఇక డిజైన్ పరంగా కొత్త ఎర్టిగా క్రూయిజ్ కాస్మెటిక్ మార్పులను అందుకుంది మరియు స్పోర్టియర్ ఎక్స్టీరియర్ స్టైలింగ్ను కలిగి ఉంది. ఇది రీడిజైన్ చేయబడిన ఫ్రంట్ మరియు రియర్ బంపర్స్తో రివైజ్డ్ ఫ్రంట్ గ్రిల్తో అందుబాటులోకి వచ్చింది. MPV black roof, roof spoiler, bumper స్కిర్టింగ్లు మరియు రీడిజైన్ చేయబడిన అలాయ్ వీల్స్తో కూడిన డ్యూయల్ టోన్ వైట్ బాడీని కలిగి ఉంది. లోపల ఇది 8 అంగుళాల touch screen infotainment system, semi digital cluster, automatic climate control, steering mounted controls, cruise control మరియు వెంటిలేషన్ కప్ హోల్డర్లతో బ్లాక్ ఇంటీరియర్ను కలిగి ఉంది. సుజుకి యొక్క ఎర్టిగా క్రూయిజ్ హైబ్రిడ్ 1.5 litre K15B petrol engine, 10 AH battery pack, మెరుగైన మైలేజ్ మరియు బ్యాటరీ ప్యాక్కి 8 సంవత్సరాల వారంటీని కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.